హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. మనం డైలీ స్టోరీస్ చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు కూడా ఒక మంచి స్టోరీతో నేను మీ ముందుకు వచ్చానండి. తప్పకుండా లాస్ట్ వరకు వినండి. మనసును హత్తుకునేటటువంటి ఒక మంచి కథ అండి ఇది. స్టోరీ పేరు వచ్చేసరికి తులాభారం అండి. రచించిన వారు శ్రీనివాసరెడ్డి గారండి. చాలా బాగా రాశారండి, చాలా బాగుంది. ఒక తల్లి, కొడుకు, కోడలు, ఒక బాబు అండి. ఈ స్టోరీ మొత్తం ఈ నలుగురు చుట్టే తిరుగుతుందండి. చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. తప్పకుండా లాస్ట్ వరకు వినండి, చాలా బాగుంటుంది. తులాభారం. కొడుకు కోడలు నిద్ర లేచినట్టున్నారు. వాళ్ళ గదిలో నుండి అలికిడి వినపడుతుంది. ఉదయాన్నే బెడ్ కాఫీ తాగడం వాళ్లకు అలవాటు. బెడ్ కాఫీ ఇద్దామని వాళ్ళ గది ముందు నిలబడి తలుపు కొట్టబోయాను. లోపల నుండి ఏవో మాటలు వినపడడంతో గుమ్మం ముందే ఆగిపోయాను. వేరే వాళ్ళు మాట్లాడుకుంటున్నప్పుడు చాటుగా ఉండి వినడం సంస్కారం కాదని తెలిసినా ఆ మాటలు నా గురించి కావడంతో అక్కడి నుండి కదలలేకపోయాను. కనీసం పిల్లాడి పాల ఖర్చుకైనా నెలకు ఎంతో కొంత అమ్మకు డబ్బులు ఇద్దాం. కోడల్ని ప్రాధేయపడుతున్నాడు నా ఒక్కగానొక్క కొడుకు. దేనికండి ఇచ్చేది? పిల్లాడి పాలకి ఎంత అవుతుంది? మహా అయితే నెలకు ఓ 1000 రూపాయల కన్నా కాదు. ఆ మాత్రం ఆవిడ సొంత మనవడి కోసం ఖర్చు పెట్టలేదా? ఇంటి అద్దె మొత్తం ఆవిడే తీసుకుంటుంది కదా. కొడుకు మాట వినడానికి ససేమిరా అంటుంది కోడలు. ఇంటి మీద అద్దె ఎంత వస్తుందో నీకు తెలియనిది కాదు. నెలకు వచ్చే 5,000ల్లో కరెంటు బిల్లు, సరుకులు, పాలు, మందుల ఖర్చులు అన్నీ అమ్మే భరించాలి. ఇప్పుడు పిల్లాడి ఖర్చులు కూడా అంటే అమ్మకు కష్టమవుతుందేమో. గట్టిగా మాట్లాడలేక చిన్నగా నసుగుతున్నాడు సుపుత్రుడు. ప్రైవేట్ కంపెనీలో అకౌంటెంట్గా పనిచేసే శ్రీవారు అర్ధాంతరంగా కాలం చేయడంతో హైదరాబాదులో ఉద్యోగం చేసే కొడుకు పంచన చేరక తప్పలేదు. కొడుకు పెళ్ళయ్యేంతవరకు ఏ బాధ లేకుండా గడిచిపోయింది. తన ఆఫీసులో పనిచేసే అమ్మాయిని ఇష్టపడి పెళ్లి చేసుకుంటానంటే ఒకటే కులం కాకపోయినా పెద్ద మనసుతో సరేనన్నాను. కొడుకు సంతోషం కన్నా ఏదీ ఎక్కువ కాదనుకున్నాను. కానీ అదే నే చేసిన తప్పేమో అనిపిస్తుంది అప్పుడప్పుడు. పెళ్ళయి 2 నెలలు గడవక ముందే కొడుకు ఇంట్లో నా అస్తిత్వానికి ముప్పు ఏర్పడుతుంది అనుకోలేదు.
కొడుకు ఇంట్లోనే పనిమనిషిగా మసలాల్సి వస్తుందని కలలో కూడా ఊహించలేదు. మన పని మనం చేసుకుంటే తప్పేంటని కొడుక్కి చెప్పించి పనిమనిషిని, చాకలిని మానిపించింది కోడలు. మొదట్లో పనిమంతురాలైన కోడలు దొరికిందనుకున్నా. కానీ ఆ పని అంతా నా నెత్తిన రుద్దుతుందని ఊహించలేకపోయాను. పోనీలే, వంట పని తను చేస్తుంది కదా, ఖాళీగా కూర్చునే బదులు నేను ఇంటి పని చేస్తే ఏం పోతుందిలే అని సరిపెట్టుకున్నా. కానీ 4 రోజుల్లోనే వంట పని కూడా నాకే అప్పగించింది కోడలు. అదేమంటే ఆఫీసులో పని ఎక్కువైందని నా కొడుకే కోడలు తరపున వకాల్తా పుచ్చుకున్నాడు. ఇక చేసేదేమీ లేక మౌనంగా ఇంట్లో అన్ని పనులు చేస్తూ పనిమనిషిగా బతకటం అలవాటు చేసుకున్నా. కానీ పోను పోను కోడలికి నా ఉనికి ఇష్టం లేకుండా ఉందని గ్రహించాను. చీటికి మాటికి అయినదానికి కానిదానికి నా మీద ఫిర్యాదు చేసేది. నా పరిస్థితి కళ్ళారా చూస్తున్నా పైకి మాత్రం ఏమీ అనలేని అసమర్థత వాడిది. ఒకరోజు కోడలు లేని సమయం చూసి, అమ్మా, ఇన్ని బాధలు పడుతూ ఇక్కడ ఉండడం దేనికి అని అడిగాడు. వాడి ఆంతర్యం అర్థం చేసుకోలేనంత అమాయకురాలిని కాను నేను. ఇంట్లో నుండి వెళ్ళిపోమని చెప్పకనే చెబుతున్నాడు. వాడిని ఇక ఇబ్బంది పెట్టి ఉపయోగం లేదని తెలిసి ఉన్న ఫలంగా పెట్టేబేడా సర్దుకొని నా సొంత ఇంటికి వచ్చేశా. అత్తయ్యా, మిమ్మల్ని మాతో తీసుకెళ్దాం అనుకుంటున్నాం ఎక్కడలేని ఆప్యాయత కురిపిస్తుంది కోడలు. ఆ ఆప్యాయత వెనకాల అవసరాన్ని గ్రహించలేనంత అమాయకురాలిని కాదు. కొడుకు ఇంటి నుండి వచ్చేసిన నాటి నుండి కనీసం నేను ఎలా ఉన్నాను, తింటున్నానా లేదా అని కనీసం ఫోను కూడా చేసి ఎరగదు కోడలు. అటువంటిది ఈ రోజు నా గుమ్మం తొక్కిందంటే నాతో ఏదో అవసరం ఉందని ముందే గ్రహించాను. అవునమ్మా, ఇద్దరం ఉద్యోగాలకు వెళ్తూ పిల్లాడిని చూసుకోవడం కష్టంగా ఉంది. అసలు విషయం బయట పెట్టాడు నా కొడుకు. పిల్లాడు పుట్టిన తర్వాత కనీసం చూడటానికి కూడా రమ్మని పిలవని సుపుత్రుడు ఇప్పుడు పిల్లాడిని చూసుకోవడానికి రమ్మంటున్నాడు ఏ మాత్రం సిగ్గుపడకుండా. మనుషుల మధ్య అవసరాలే తప్ప అనుబంధాలకు, ఆప్యాయతలకు చోటు ఉండదనడానికి ఇంతకంటే సాక్ష్యం ఏం కావాలి? ఇంటి పని, వంట పని చేయటానికి మనుషుల్ని పెట్టాం అత్తయ్య. మీకేం ఇబ్బంది ఉండదు. మీరు పిల్లాడిని చూసుకుంటే చాలు. చేసిన తప్పు మళ్ళీ చేయనన్నట్లు సంజాయిషీ ఇస్తుంది కోడలు.
ఇంటి పనికి వంట పనికి మనుషుల్ని పెట్టుకున్నట్లే పిల్లాడిని చూడడానికి కూడా ఓ మనిషిని పెట్టుకుంటే పోయేది కదా అని మనసులో అనుకున్నా. పిల్లాడి కోసం కూడా ఒక ఆయాని పెడదామనుకున్నాం అమ్మా, కానీ ఎంతైనా సొంత మనుషులు చూసినట్లు చూడరు కదా, అందుకని పెళ్ళానికి వత్తాసుగా నసిగాడు ఒక్కగానొక్క సుపుత్రుడు. అంతకుముందు పనిమనిషిగా ఉపయోగించుకున్నట్లే ఇప్పుడు ఆయాగా ఉపయోగించుకుంటాం అని భార్యాభర్తలిద్దరూ ఎంతో అందంగా చెప్పకనే చెబుతున్నారు. వాళ్ళ ఇంటికి వెళ్తే మాత్రం నా బతుకు కుక్కలు చింపిన విస్తరే అవుతుంది. అలా అని మనవడిని దగ్గర ఉండి చూసుకునే అవకాశాన్ని వదులుకోలేను. ఏం చేయాలో పాలుపోకుండా ఉంది. ఓ 5 నిమిషాలు మౌనం తర్వాత, అక్కడి వాతావరణం నాకు సరిపడట్లేదు, కావాలంటే పిల్లాడిని ఇక్కడ వదిలి వెళ్ళండి, నేను చూసుకుంటాను అన్నాను భార్యాభర్తలు ఇద్దరితో. ఆ సమాధానాన్ని వాళ్ళు ఊహించలేదేమో, ఇద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని మౌనంగా ఉండిపోయారు. తలుపు దగ్గరే ఎక్కువసేపు నిలబడడానికి నా మనసు ఎందుకో అంగీకరించకపోవడంతో బెడ్ కాఫీ ఇవ్వకుండానే వెనుతిరిగాను. బహుశా నా అడుగుల శబ్దం విన్నారో ఏమో, తలుపులు తెరుచుకుని బయటకొచ్చింది కోడలు. ఏంటత్తయ్యా పిలవకుండానే వెళ్ళిపోతున్నారు అంది, వాళ్ళ మాటలు విన్నానో లేదో తెలుసుకోవడానికి అన్నట్లు. బెడ్ కాఫీ ఇద్దామని వచ్చాను, కానీ మీరు ఇంకా నిద్ర లేవలేదేమో అని వెళ్ళిపోతున్నాను అన్న నా సమాధానంతో వాళ్ళ మాటలు వినలేదని రూఢీ చేసుకుంది. ఇటు ఇవ్వండి అత్తయ్య, ఆయనకు నేను ఇస్తాను అంటూ నా చేతిలోని కాఫీ కప్పులు ఉన్న ట్రే అందుకుంది. ఇంతలో నా కొడుకు కూడా గదిలో నుండి బయటకు వస్తూ, అమ్మా రాత్రంతా ఆలోచించి మేమిద్దరం కలిసి ఓ నిర్ణయానికి వచ్చామన్నాడు. నీకు నిర్ణయాలు తీసుకునే ధైర్యం కూడా ఉందా అందామనుకుని కూడా అనవసరంగా గొడవలు పెట్టుకోవడం ఎందుకని ఏమిటా నిర్ణయం అని అడిగాను. ఇంతలో కోడలే, అవునత్తయ్య, ఇద్దరం బాగా ఆలోచించాం, పిల్లవాడిని మీ దగ్గరే వదిలి వెళ్దామనుకుంటున్నాం అంది. అంతకన్నా వాళ్లకు వేరే దారి లేదని నాకు తెలుసు. మనవడిని నా దగ్గరే వదిలి వెళ్తారని కూడా తెలుసు. ఎందుకంటే నా కోడలలాగే వాళ్ళ అమ్మానాన్నలు కూడా రూపాయి రూపాయి లెక్కలు వేసుకునే వాళ్ళే. వాళ్ళెటూ పిల్లాడిని చూడరు. అయినా ఒక రాయి వేసి చూద్దామనిపించింది. నాకన్నా పిల్లాడిని మీ అమ్మానాన్నల దగ్గర వదిలితేనే మంచిదేమో అన్నాను.
అమ్మా నాన్నలిద్దరూ షుగర్ పేషెంట్లు. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడమే కష్టంగా ఉంది. ఇంకా పిల్లాడిని ఏం చూస్తారు అంటూ వాళ్ళ అమ్మానాన్నల పీనాసితనానికి అనారోగ్యం ముసుగేసింది. అయినా వాళ్ళ దగ్గర ఉంటే పిల్లాడు గారాబంతో చెడిపోతాడు. నువ్వైతే నన్ను పెంచినట్లు క్రమశిక్షణతో పెంచుతావు అంటూ భార్యకు వత్తాసు పలికాడు నా కొడుకు. నేను సరిగ్గా పెంచుంటే నువ్వు తల్లిని దూరంగా పెట్టేవాడివా అనిపించింది మనసులో. రాముడిలా క్రమశిక్షణతో పెరిగే వాళ్ళందరూ ఇంతేనేమో. పెళ్లి కానంత వరకు అమ్మ మాట, పెళ్ళైన తర్వాత భార్య మాట వింటారు. కానీ తమ బుద్ధికి మాత్రం పని చెప్పరు. అందుకనే మనవడిని మాత్రం రాముడిలా కాకుండా ఎవరినైనా ఇట్టే తన తెలివితేటలతో మెప్పించే కృష్ణుడిలా పెంచాలని ఆ క్షణమే నిర్ణయించుకున్నా. మనవడు నా దగ్గర ఉంటే వాడిని చూడడానికన్నా కొడుకు కోడలు అప్పుడప్పుడు వచ్చిపోతారు. ఇన్నాళ్ళు కొడుక్కు దూరమయ్యాను అనే బాధ కొంతైనా తగ్గుతుందని అట్టే బెట్టు చేయకుండా మనవడిని నాతో అట్టి పెట్టుకోవడానికి ఒప్పేసుకున్నా. నా అంగీకారం తెలపగానే భార్యాభర్తలిద్దరూ సంతోషంగా తిరుగు ప్రయాణమయ్యారు. కానీ పిల్లాడి ఖర్చుల గురించి మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఆ రోజు నుండి మనవడితోనే నా లోకం అయ్యింది. అంతకుముందు పగలంతా ఏం చెయ్యాలో తోచేది కాదు. ఇప్పుడు మాత్రం మనవడి పనులతోనే క్షణం తీరకుండా ఉండి ఆర్థికంగా కొంత భారం నా మీద పడినా వాడి బోసి నవ్వులు, వాడి ఆటపాటలతో ఆ భారం నాకు బాధ అనిపించలేదు. ఇష్టమైన వాళ్ళ కోసం ఎంత కష్టమైనా ఇష్టంగానే భరించాలనిపిస్తుంది. ఇష్టం లేనప్పుడు అయిన వాళ్ళు భారంగానే అనిపిస్తారు. కోడలికి నేనంటే ఇష్టం లేదు కాబట్టే నేను ఆ రోజు భారంగా అనిపించాను. లేకపోతే ఒక మనిషికి రెండు పూటలా పట్టెడు అన్నం పెట్టడం పెద్ద కష్టమేమీ కాదు. పైపెచ్చు భార్యాభర్తలిద్దరూ సంపాదించేవారికి అసలేమాత్రం కాదు. మనవడిని చూడటానికి ప్రతి 15 రోజులకు ఒకసారి వాడి నాన్న, అదే నా సుపుత్రుడు వచ్చిపోతున్నాడు. నెలకొకసారి కోడలు కూడా వస్తుంది కొడుకును చూసుకోవడానికి. వాళ్ళు రావడం వల్ల నాకు కూడా కొడుకు కోడలికి దూరంగా ఉంటున్నాననే భావన దూరం అయ్యింది. కాలం ఎవరి కోసం ఆగదు. ఇట్టే 2 ఏళ్లు గడిచిపోయాయి. మనవడి సాంగత్యంలో నేను ఒంటరిని అనే ఆలోచన పూర్తిగా తొలగిపోయింది. కొడుకు కోడలు నన్ను చూడట్లేదు అనే బాధ కూడా మాయమైపోయింది.
ఎప్పటిలానే పిల్లాడిని చూడడానికి కొడుకు కోడలు వచ్చారు. వచ్చిన ప్రతిసారి వాడిని అమ్మేది నాన్నేడి అంటూ వాళ్ళని గుర్తుపడతాడా లేదా అని పరీక్షలు పెట్టేవాళ్ళు. వాడు మాత్రం ఏమి అడిగినా నా వంక చూస్తూ నా దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చేవాడు. ఇప్పుడిప్పుడే వాడు వచ్చిరాని మాటలు మాట్లాడుతున్నాడు. అమ్మా అనమని కోడలి పిల్ల బలవంతం చేసిన ప్రతిసారి నాని అనేవాడు నా వంక చూస్తూ. నాన్న అనమన్న వాడు నాని అనే అనేవాడు. వాడికి వచ్చిన ఒకే ఒక పదం నాని. అమ్మా నాన్న అనటం లేదని వాడి మీద కోడలి పిల్ల చేయి చేసుకున్న సందర్భాలు కూడా లేకపోలేదు. ఎందుకమ్మా అభం శుభం తెలియని పిల్లాడిని కొడతావు, వాడే చిన్నగా నేర్చుకుంటాడు అని అడ్డం పడేదాన్ని. వాడిని ఇలాగే వదిలేస్తే రేపు మేము ఎవరమో చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది అనేది కోడలు కఠినంగా. అవునమ్మా, వాడు నిన్ను తప్ప మమ్మల్ని అసలు గుర్తుపట్టడం లేదు, నువ్వు వాడిని ఇలా పెంచుతావు అనుకోలేదు అంటూ నా కొడుకు నెపం నా మీద తోశాడు. అలాగైతే తీసుకెళ్ళి వాణ్ణి మీరే పెంచుకోండి అన్నాను కాస్తంత ఆవేశంగా, చేయని తప్పుకు దోషిగా నన్ను నిలదీశారని. అవునండి, ఎటూ వాడికి 2 ఏళ్లు దాటుతున్నాయి, ప్లే స్కూల్లో చేర్చుకుంటారు, మనతో పాటు తీసుకెళ్దాం అని భర్తకు ఆదేశాలు ఇచ్చింది కోడలు. అరే, అనవసరంగా తొందరపడ్డాను అనిపించింది. వాళ్లకు లేని ఆలోచనలు తెప్పించినందుకు నన్ను నేనే తిట్టుకున్నాను. ఇప్పుడేమిటి చెయ్యడం? కొడుకు కోడలు అన్నంత పని చేసేలా ఉన్నారు. మనవడిని వదిలి ఒక్క క్షణం కూడా ఉండటం నా వల్ల అయ్యేట్లు లేదు. ఆ రోజు రాత్రి మనవడిని తీసుకెళ్ళిపోతే ఒక్కదాన్నే ఎలా ఉండాలి అనే ఆలోచనలతో నిద్ర పట్టలేదు. చివరికి తెల్లవారుజామున ఒక ఆలోచన రావడంతో మనసు స్థిమితపడి నిద్రలోకి జారుకున్నా. ఏమిటమ్మా ఇంకా లేవలేదా? బెడ్ కాఫీ లేనిదే నీ కోడలు మంచం కూడా దిగదు అంటూ కొడుకు వచ్చి నిద్రలేపేదాకా మెలకువ రాలేదు. కాఫీ పెట్టడానికి వంటింట్లోకి వెళ్తుంటే వెనకాలే వచ్చాడు నా సుపుత్రుడు. నేను కాఫీ కాస్తుంటే వాడు గుమ్మం దగ్గర నిలబడి, అమ్మా పిల్లాడిని ఇంకా ఇక్కడే ఉంచి నీకు భారం చేయదలుచుకోలేదు, మాతో వాడిని తీసుకెళ్దాం అనుకుంటున్నాం అన్నాడు. నాకు పిల్లాడు భారమని చెప్పలేదే మీకు సూటిగా అన్నాను. ఎప్పుడు వచ్చిందో ఏమో కోడలి పిల్ల, అది కాదు అత్తయ్య, ఇంకా ఇక్కడే వాడిని వదిలేస్తే మమ్మల్ని మర్చిపోతాడేమో అని భయమేస్తుంది. అందుకని మా ఊర్లో ప్లే స్కూల్లో వేద్దామని తీసుకెళ్దాం అనుకుంటున్నాం అన్నది బెడ్ కాఫీ అందుకుంటూ. మనవడితో పాటు నన్ను కూడా రమ్మంటారేమో అని ఆశపడ్డాను. కానీ వాళ్ళకా ఆలోచన లేనట్లుంది. ఎంతసేపు పిల్లాడినే తీసుకెళ్తామంటున్నారు. ప్లే స్కూల్ అంటే నెలకి 2-3 వేలు అవుతుంది ఏమో అన్నాను. కనీసం ఖర్చు అన్నా గుర్తు చేస్తే భయపడి పిల్లాడిని వదిలి వెళ్తారేమోనని. 2-3 వేలు ఏ మూలకమ్మా ఈ రోజుల్లో? పైపెచ్చు అది international school. Admission fee, tuition fee అన్నీ కలుపుకొని ఏడాదికి 2-3 లక్షలవుతుంది గర్వంగా చెప్పాడు సుపుత్రుడు. సరే, మీరు అన్నీ చూసుకునే వచ్చినట్లున్నారు. నేను మాత్రం ఎందుకు కాదనాలా? ఓ 5 లక్షలు ఇచ్చి మీ పిల్లాడిని మీరు తీసుకెళ్ళండి అన్నాను గుండె ధైర్యం చేసుకుని. నా నుంచి ఊహించని జవాబు రావడంతో నా మాటలు అర్థమయ్యాయో లేక అర్థం కానట్లు నటిస్తున్నారో భార్యాభర్తలిద్దరూ ఒక్కసారిగా 5 లక్షలు ఏమిటి అన్నారు. మీ పిల్లాడిని 2 ఏళ్లపాటు సాకినందుకు ఫీజు, మీ పిల్లాడి పాల ఖర్చు, జబ్బు చేసినప్పుడు మందుల ఖర్చు అన్నీ కలిపి 5 లక్షలు అంటూ రాత్రి తయారు చేసిన పిల్లాడి ఖర్చుకు సంబంధించిన కాగితాన్ని వాళ్ళ ముందు ఉంచాను. ఆ కాగితంలో లెక్కలు చూసి ఓ 5 నిమిషాలు మొగుడు పెళ్ళాలు ఇద్దరికీ నోట మాట రాలేదు. కొయ్యబొమ్మల్లా చేష్టలుడిగి అలాగే నిలబడిపోయారు. కోడలే ముందుగా తేరుకొని మనవడిని పెంచినందుకు కూడా డబ్బులు లెక్క కట్టే అత్తగారిని మిమ్మల్నే చూస్తున్నాను అంది ఉబికి వస్తున్న కోపాన్ని ఆపుకుంటూ. ఇంట్లో అత్తగారు ఊరికినే పడి ఉంటుంది. ఇంటి పని వంట పని ఆవిడ చేత చేయిస్తే నాలుగు డబ్బులు మిగులుతాయి అనుకునే కోడలు ఉన్నప్పుడు మనవడిని సాకినందుకు ఖరీదు కట్టే అత్తగార్లు ఉండడంలో పెద్ద ఆశ్చర్యమేముంది అన్నాను ఏమాత్రం భయపడకుండా. నా మాటలు సూటిగా కోడలికే తగలడంతో ఏం మాట్లాడాలో అర్థం కాక మౌనంగా ఉండిపోయింది. సొంత కొడుకు బిడ్డను పెంచినందుకు డబ్బులు అడగడానికి నీకు నోరెలా వచ్చిందమ్మా? పెళ్ళాం తరఫున వకాల్తా పుచ్చుకున్నాడు నా కొడుకు. కన్నతల్లికి నాలుగు మెతుకులు పెట్టడానికి కూడా లెక్కలు చూసుకునే కొడుకులు ఉన్నప్పుడు నీ కొడుక్కి నేను పెట్టిన ఖర్చును రాబట్టుకోవడంలో తప్పు లేదనుకుంటున్నా.
అన్నాను కాస్త కోపంతో. అంటే మేం నిన్ను చూడలేదనే కక్షతో ఇదంతా చేస్తున్నావా? రెట్టించాడు సుపుత్రుడు. ఏ తల్లి బిడ్డల మీద కక్ష కట్టదు. బిడ్డలే కన్నతల్లుల్ని కాదనుకుంటారు. నీ బిడ్డను తీసుకెళ్లేటప్పుడు కన్నతల్లిని కూడా తీసుకెళ్లాలని నీకు అనిపించవద్దా? అన్నాను సీరియస్గా. నా మాటలకు తలదించుకున్నాడు నా కొడుకు. నీ పిల్లాడికి లక్షలు కట్టడానికి నీ దగ్గర డబ్బుంది కానీ కన్నతల్లికి నాలుగు మెతుకులు పెట్టడానికి మాత్రం మీ దగ్గర డబ్బు లేదు. 5,000తో అమ్మ పిల్లాడిని ఎలా సాకుతుంది అని ఏనాడన్నా ఆలోచించావా? నీ భార్య నువ్వు కలిసి నన్ను ఆయాగా ఉపయోగించుకుంటే నాలుగు డబ్బులు మిగులుతాయని ఆలోచించారే కానీ ఏనాడన్నా నా మంచి చెడ్డల గురించి ఆలోచించారా? అన్నాను మరింత కోపంగా. అందుకని ఇప్పుడు మీరు మీ మనవడిని తులాభారం వేస్తున్నారా? గొణిగింది కోడలు. తులాభారం వేసేదాన్ని అయితే నన్ను మీ ఇంటి నుండి గెంటినప్పుడే నీ మొగుణ్ణి పెంచి పెద్ద చేసినందుకు పరిహారం అడిగి ఉండేదాన్ని. రుణానుబంధాలు మరిచిపోయి కేవలం డబ్బుతో మాత్రమే జీవితాలు గడిచిపోతాయి అనుకునే మీలాంటి వాళ్లకు కనువిప్పు కావాలనే పిల్లాడి కోసం పెట్టిన ఖర్చులు ఇమ్మని అడిగాను. అంతేకాని ఆప్యాయతలను అనుబంధాలను రూపాయి నోట్లకు అమ్ముకునే వ్యాపారిని కాదు అని గట్టిగా సమాధానం చెప్పాను. నా మాటలు విని భార్యాభర్తలిద్దరూ తలదించుకున్నారు. వాళ్ళు తలెత్తేలోపే మనవడిని తీసుకొచ్చి వాళ్ళ ముందు నిలబెట్టి తీసుకెళ్ళండి, మళ్ళీ ఎప్పుడూ నా గుమ్మం తొక్కకండి అన్నాను. మమ్మల్ని క్షమించమ్మా, మేము చేసిన తప్పు మాకు తెలిసి వచ్చింది. మా మీద దయ ఉంచి నువ్వు కూడా మాతో బయలుదేరు అంటూ కోడలు వంక చూశాడు సుపుత్రుడు. ఇంతకాలం నేను చాలా తప్పుగా ప్రవర్తించాను, నన్ను క్షమించండి అత్తయ్య అంటూ నా చేతులు పట్టుకుంది కోడలు. మనలో మనకు క్షమాపణలు ఎందుకమ్మా, బంధాలు అనుబంధాల విలువ మీకు తెలియచెప్పాలనే ఇలా చేశాను. కన్నవాళ్ళు ఎప్పుడూ పిల్లలకు భారం అనిపించకూడదు అమ్మా. లేకపోతే జీవితమే ఓ తులాభారం అవుతుంది. ఈరోజు నా కొడుకు తప్పు తెలుసుకుని నన్ను తనతో తీసుకెళ్తున్నాడు. కానీ రేపు నీ కొడుకు అసలు అలాంటి తప్పే చెయ్యకుండా మిమ్మల్ని కళ్ళల్లో పెట్టుకుని చూసుకునేట్లు పెంచి పెద్ద చేస్తాను చూడండి అంటూ వాళ్ళతో బయలుదేరాను ఆనందంగా. విన్నారు కదండి, స్టోరీ అయితే చాలా బాగుందండి. మనల్ని కని పెంచి పెద్ద చేసినటువంటి మన తల్లిదండ్రులను మనం ఎలా చూసుకోవాలో ఈ స్టోరీలో చాలా వివరంగా చెప్పారండి. మనం మన తల్లిదండ్రులను చూసుకుంటే మన పిల్లలు కూడా మనల్ని ఎంతో బాగా చూసుకుంటారని చాలా వివరంగా చెప్పారండి. ఈ స్టోరీ అయితే చాలా బాగుందండి. తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ వినాల్సినటువంటి ఒక అద్భుతమైన కథ అండి. ఇప్పుడుండే సిచ్యువేషన్స్లో ఎక్కడ చూడు ఇలానే ఉందండి. ఎవరు బట్టు ఇలానే చేస్తున్నారండి. కన్న తల్లిదండ్రుల్ని చూసుకోవడానికే భారంగా అనుకుంటున్నారండి. అలా కాదండి. మనం తప్పకుండా సరే వాళ్ళు మనల్ని చిన్నప్పటి నుంచి ఎంతగానో పెంచి పెద్ద చేశారు కదండి. ఈ వయసు వాళ్ళకి ఆ వయసు వచ్చినప్పుడు మనము వాళ్ళకి సపోర్ట్గా ఉండాలి కానీ వాళ్ళని అట్లా వదిలేయకూడదండి. చాలా వివరంగా చెప్పారండి. తప్పకుండా అందరికీ మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి స్టోరీస్ తోటి నేను మీ ముందుకు వస్తాను.